హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని పూర్తి వరకు పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొద్ది మందికైనా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియోలో మనం ద్విత్వము, సంయుక్తము, సంశ్లేష, Dantya Cajalu, Talavya Cajalu, అంతర్యార్థకం అనే వ్యాకరణ సంజ్ఞల గురించి నేర్చుకుందాం, సరేనా? ద్విత్వము లేదా ద్విరుక్తము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఒక హల్లు కింద అదే హల్లు యొక్క గుర్తు వచ్చినట్లయితే దానిని ద్విత్వము అని అందురు. హల్లు అంటే ఏంటి? కా నుండి హ వరకు గల ముప్పై ఏడు అక్షరాలని హల్లులు అని అంటారు. వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుర్తు కూడా ఉంది కదా. అలా ఆ ఒక హల్లు కింద సేమ్ అదే హల్లు యొక్క గుర్తు రాసినట్లయితే అటువంటి అక్షరాన్ని ద్విత్వము లేదా ద్విరుక్తము అంటారు. చూడండి ఉదాహరణ, కా కింద క, క, గా కింద గ, చ కింద చ, జ కింద జ, టా కింద ట, డా కింద డ, తా కింద త, దా కింద ద, నా కింద నా, పా కింద పా, బా కింద బా, మా కింద మా మొదలైనవన్నీ కూడా కా కింద కావత్తు, గా కింద గావత్తు, చా కింద చావత్తు, జా కింద జావత్తు, టా కింద టావత్తు, డా కింద డావత్తు, తా కింద తావత్తు, దా కింద దావత్తు, నా కింద నావత్తు. అలా ఒక హల్లు కింద అదే హల్లు యొక్క గుర్తు ఇక్కడ రాయడం అనేది జరిగింది కాబట్టి వీటిని ద్విత్వాక్షరములు లేదా ద్విరుక్తములు అంటారు. అంటే ద్విత్వము లేదా ద్విరుక్తము అంటే ద్విత్వాక్షరములు లేదా ద్విరుక్తాక్షరములు అంటారు. అర్థమైంది కదా? తరువాత సంయుక్తము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఒక హల్లు కింద వేరొక హల్లు గుర్తు వచ్చినట్లయితే దానిని సంయుక్తము అని అందరు. ఒక హల్లు కింద అదే హల్లు గుర్తు వస్తే దాన్ని ద్విత్వం అంటారు. ఇక్కడ ఒక హల్లు కింద వేరొక హల్లు గుర్తు వచ్చినట్లయితే దానిని సంయుక్తం అని అందురు. చూడండి ఉదాహరణ, కా కింద యా ఇక్కడ రాశారు. కా వేరు, యా ఒత్తు వేరు. కాబట్టి ఒక హల్లు కింద వేరే హల్లు అనేది రాయడం అనేది జరిగింది. కాబట్టి ఇది సంయుక్తాక్షరం అవుతుంది. తా కింద నా, తా వేరు, నా ఒత్తు వేరు, అంటే ఒక హల్లు కింద వేరొక హల్లు గుర్తు రాయడం అనేది జరిగింది. అలానే చా కింద రా, చా వేరు, రా ఒత్తు వేరు. కీ కింద తా, కా కకారం వేరు, తా ఒత్తు వేరే హల్లు. కాబట్టి రా కింద యా, ఇక్కడ కూడా రా వేరు, యా వేరు. ఇలా ఒక హల్లు కింద వేరొక హల్లు యొక్క గుర్తులు అనేవి ఇక్కడ రాయడం అనేది జరిగింది. కాబట్టి ఇటువంటి అక్షరాలని సంయుక్తాక్షరములు అని అంటారు. దీన్నే సంయుక్తము అని అంటారు. అర్థమైంది కదా? తర్వాత సంశ్లేష అంటే ఏంటో చెప్తున్నాను చూడండి. ఒక హల్లు కింద రెండు లేదా అంతకన్నా ఎక్కువ హల్లుల గుర్తులు వచ్చినట్లయితే వానిని సంశ్లేష అని అందురు. ఒక హల్లు కింద అదే హల్లు రాస్తే ద్విత్వము అన్నాం. ఒక హల్లు కింద వేరొక హల్లులు రాస్తే దాన్ని సంయుక్తం అన్నాం. ఇక్కడ సంశ్లేషలో మాత్రము ఒక హల్లు కింద మినిమంలో మినిమం రెండు హల్లుల యొక్క గుర్తులు ఉండాలి. అవి సేమా లేదంటే డిఫరెంట్, అంటే సమానమైనవా సమానం కానివా పక్కన పెడితే రెండు లేదా అంతకన్నా ఎక్కువ హల్లుల యొక్క గుర్తులు ఒక హల్లు కింద రాసినట్లయితే అటువంటి దానిని సంశ్లేష అందురు. చూడండి ఉదాహరణ, స్త్రీ స్ట్ర. స్త్రీలో సకార తకార రకారాలు ఉన్నాయి. అంటే ఒక హల్లు సకారం అనే హల్లు కింద తావత్తు రావత్తు అనే ఉన్నాయి. దాని తర్వాత స్ట్ర ష అనే దాని కింద టావత్తు రావత్తు అనేవి రెండు హల్లులు అనేవి ఉన్నాయి. రెండు హల్లుల యొక్క ఒత్తులు అనేవి ఉన్నాయి. కాబట్టి ఇవి ఏ అక్షరాలు అవుతాయి? సంశ్లేష అక్షరాలు అవుతాయి. వీటినే సంశ్లేష అని అందురు. అర్థమైంది? తర్వాత Dantya Cajalu అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. అ ఆ ఉ ఊ ఓ ఓలతో కూడిన చెజలను Dantya Cajalu అంటారు. ఏ చెజలు అయితే అ ఆ ఉ ఊ ఓ ఓ అనే అచ్చులతో కూడి ఉంటాయో, అంటే కలిసి ఉంటాయో అటువంటి వాటిని Dantya Cajalu అంటారు. చూడండి ఉదాహరణ, చలి, చాప, చుక్క, చూపు, చొక్క, చోటు, జముడు, జాతర, జున్ను, జూలి, జొన్న, జోలి అనే పదాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చలిలో చాలో ఆ ఉంది, చాపాలో చా చాలో ఆ ఉంది, చుక్కాలో చూలో ఊ ఉంది, చూపులో ఇక్కడ చకారానికి ఊ కలిసి చూ అయింది, చొక్కాలో ఓ ఉంది, చోటులో చకారంలో ఓ ఉంది, అలానే జముడులో జకారంలో ఆ ఉంది, తర్వాత జాతరలో ఆ ఉంది, తర్వాత జున్నులో జకారంలో ఊ ఉంది, జూలిలో జూలో ఊ ఉంది, జొన్నలో జోలో ఓ ఉంది, జోలిలో జో జోలో ఓ అనే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చకార జకారాలకు ఆ ఆ ఉ ఊ ఓ ఓ అనే అచ్చులు కలిసి ఇక్కడ రాయడం అనేది జరిగింది. కాబట్టి వీటిని దంత్య చజలు అంటారు. అర్థమైంది కదా పిల్లలు? తర్వాత Talavya Cajalu అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. Talavya Cajalu అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఈ ఈ ఏ ఏలతో కూడినటువంటి చ జలను Talavya Cajalu అని అంటారు. చూడండి ఉదాహరణ: చిలుక, చీమ, చెవి, చేమ, జిల, జీడి, జెర్రి, జేజే మొదలైనటువంటి వాటిని ఏమంటారు అంటే తాళవ్య చజలు అంటారు. ఇక్కడ చూడండి, చిలుకలో చకారంలో ఈ ఉంది, చీమలో చకారంలో ఈ ఉంది, చెవిలో చకారంలో ఏ ఉంది, చేమలో చకారంలో ఏ ఉంది. అలానే జకారం తీసుకున్నట్లయితే జిలాలో జకారంలో ఈ ఉంది, జీడిలో ఈ ఉంది, జెర్రీలో జకారంలో ఏ ఉంది, జేజేలో రెండు అక్షరాల్లో కూడా ఏ అనేవి ఉన్నాయి. ఇవన్నీ ఇలా చకార జకారాల్లో అంటే చకార జకారాలలో ఈ ఈ ఏ ఏ అనేవి ఉన్నాయి కాబట్టి ఇటువంటి వాటిని తాళవ్య చజలు అంటారు. అర్థమైందా? అనంతర్యార్థకం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. అనంతార్థాన్ని తెలిపేదానిని అనంతర్యార్థకం అందురు. ఈ అర్థంలో, ఏ అర్థంలో? అనంతార్థాన్ని తెలిపే అర్థంలో, అంటే అనంత అనంతర్యార్థకం అనే దానిలో ఉన్నటువంటి ధాతువుకి డున్ అనే ప్రత్యయం వస్తుందంట. చూడండి ఎలా వస్తుందో ఉదాహరణ: సూర్యుడు ఉదయించుడున్ పద్మాలు విలసిల్లాయి. సూర్యుడు అనేది అనంతం, ఇంత ఉందని మనం చెప్పలేము, అంటే అనంతార్థాన్ని తెలుపుతోంది. ఉదయించుట అనేది ధాతువు, అంటే ఇక్కడ అనంతార్థాన్ని తెలుపుతుంది. ఉదయించుట అనే ధాతువు ఉంది కాబట్టి పైన చెప్పిన ప్రకారంగా డున్ అనే ప్రత్యయం వచ్చి ఉదయించుడున్ అయింది. తర్వాత పద్మాలు విలసిల్లాయి. సూర్యుడు ఉదయించి పద్మాలను వికసింపచేయడం వల్లే ఈ పద్మాలు విలసిల్లాయి అనే అర్థం అనేది వస్తుంది. కాబట్టి అనంతర్యార్థకం అంటే ఏంటి చెప్పుకున్నారు కదా, అర్థమైంది కదా. అందరికీ ధన్యవాదములు.